హై వ్యూవర్స్, యావత్ దేశం అంతా కూడా ఇప్పుడు ఈ టాపికే మాట్లాడుతూ ఉంది. మనది స్వతంత్ర భారతదేశం, కానీ ప్రజాస్వామ్యంలో ఓట్లని అమ్ముకోవచ్చు, కొనుక్కోవచ్చు, అంగట్ల సరుకు. ఇందుకేనారా మన స్వతంత్రం తెచ్చుకుందంటే అందుకే అన్నట్టుగా ఉంది పరిస్థితి. కార్పొరేట్ కంపెనీలకి కాంగ్రెస్ హయాంలో వచ్చేసి అవి దోచిపెట్టారు, ఇవి దోచిపెట్టారు, ఆ బ్లాక్ మనీ ఈ బ్లాక్ మనీ హడావుడిచిన ఈ బీజేపీ అధికారానికి వచ్చిన తర్వాత ఇన్కమ్ ట్యాక్స్ అధికారుల్ని, సిబిఐ అధికారుల్ని, ఈడీ అధికారులను ప్రయోగించి ఆ కార్పొరేట్ దగ్గర ఉన్న డబ్బుని ఏదో ఒక ఫార్మాట్లో మరలా పార్టీ ఫండ్స్గా వచ్చేలాగా చేస్తూ ఉందన్న విషయం ఇప్పుడు ఎలక్టరల్ బాండ్ల విషయంలో తేలిపోయింది. ఇంకా అదానీ అంబానీ వాళ్ళకి సంబంధించి వాళ్ళు ఎంత ఇచ్చారంటే ఆ లెక్కలు ఏమి రాలా, వాళ్ళు కార్పొరేట్ బాండ్లు కొనుగోలు చేయలే, కార్పొరేట్ సారీ ఎలక్టోరల్ బాండ్లు కొనుగోలు చేయాలి. ఎలక్టోరల్ బాండ్ ఎస్బీ దగ్గర కొనుగోలు చేసింది ఎవరు ఏంటి ఆ లెక్క చూస్తే దేవుడా మొత్తం వానికి సంబంధించిన అమౌంట్ ఎంత ఉందో అందులో సగం వచ్చేసుకుని బీజేపీకే వెళ్ళిపోయింది. ఆ తర్వాత తృణమూల కాంగ్రెస్ ఉంది, కలకత్తా బ్యాచ్, పశ్చిమ బెంగాల్ బ్యాచ్. చూడండి, అంటే ఏ రాష్ట్రమైనా సరే కావచ్చు దాకా అక్కడ ఒక కంపెనీ పెట్టారు, ఆ కంపెనీకి లాభాలు వస్తున్నాయి, ఆ కంపెనీ ఎక్స్పాండ్ చేయాలి, వాళ్ళకి నిధులు కావాలి, వాళ్ళకి ఖనిజ ఏం చెప్పాలి అవి నేచురల్ రిసోర్సెస్ కావాలి, సహజ వనరులు కావాలి. ఇలా అనుకుంటున్నప్పుడు వాళ్ళకి లైసెన్సులు ఇవ్వడం కావచ్చు, లేదన్నప్పుడు వాళ్ళకి ఏదో ఒక విధంగా ప్రభుత్వం సైడ్ నుంచి వాళ్ళకి కొన్ని సబ్సిడీల రూపాయలు కావచ్చు, ఇక మరి కొన్ని ఆ గ్రాంట్ ఈ గ్రాంట్ అని ఇచ్చేదానికి సంబంధించి నువ్వు మా పార్టీకి ఎంత కొంత ఇవ్వు మేము చూసుకుంటాం అన్నట్టు అలా. ఇందులో మెగా ఇంజనీరింగ్ కంపెనీ మన తెలుగుకి సంబంధించినటువంటి వాళ్ళు ఏ ప్రాజెక్ట్ వచ్చినా వీళ్ళకి ఎలా వచ్చిందిరా బాబు ఏంట్రా బాబు అనుకుంటే వాళ్ళు ఏకంగా తొమ్మిది వందల అరవై ఆరు కోట్లు Electoral Bonds ద్వారా ఆయా రాజకీయ పార్టీలు వాళ్ళు ఇచ్చున్నారు. ఏ పార్టీకి ఇచ్చారు ఏంటనేది బయట పెట్టాలి. సుప్రీంకోర్టు జస్ట్ ఇందాక ముట్టికాయలు వేసింది. మేము చెప్పింది ఏంటిది, ఎవరు కొన్నారో ఆ ఎలక్ట్రల్ బాండ్ నెంబర్ ఏంటి, దానిని ఏ రాజకీయ పార్టీకి ఇచ్చారు, వాళ్ళకి ఎంతవరకు ఈ పా ఈ కంపెనీ నుంచి వెళ్ళింది, ఇది కదా మేము అడిగింది. మీరేంటి ఓవరాల్గా ఒక్కో కంపెనీ లేదా ఒక్కో మనిషి ఎన్నో ఎలక్ట్రల్ బాండ్లు కొన్నారు అండ్ ఒక్కో రాజకీయ పార్టీ ఎంతంత వాళ్ళకి ఈ ఎలక్ట్రల్ బాండ్ రూపేణ విరాళం వచ్చింది, ఇదే చూపెట్టారు. ఎవరు ఎవరికి ఇచ్చారు, ఎవరు ఏ పార్టీకి ఇచ్చారు, ఇది కదా మేము అడిగింది, అది కూడా చూపెట్టాలంటే టైం పట్టింది అన్నారు. టైం లేదు ఏం లేదు, నాకు మూడు రోజులు కావాలి, రేపు పద్దెనిమిది తారీఖు మరల విచారణ అని చెప్పేసి అన్నారు. అడ్డంగా పోతుంది ఎస్బీఐ పరువు అయితే. ఇలా చూసుకుంటూ ఉన్నప్పుడు ఎలక్ట్రల్ బాండ్ల విషయంలో వచ్చేసి పదకొండు వేల ఆరు వందల డెబ్బై ఒక్క కోట్లు రెండు వేల పంతొమ్మిది నుంచి రెండు వేల ఇరవై నాలుగు వరకు మొత్తం అంత ఫండింగ్ అన్నది రాజకీయ పార్టీకి వెళ్ళిందిరా బాబు అనుకుంటే అందులో ఒక బీజేపీకే ఆరు వేల అరవై ఒక్క కోట్లు, తృణమూల కాంగ్రెస్కి వచ్చేసి పదహారు వందల పది కోట్లు, కాంగ్రెస్కి వచ్చేసి పద్నాలుగు వందల ఇరవై రెండు కోట్లు. ఆ తర్వాత వచ్చేసి బీఆర్ఎస్ పార్టీ మన కేసీఆర్ వాళ్ళది పన్నెండు వందల పదిహేను కోట్లు.
ఓకే, ఇంకా లోకల్గా అన్నప్పుడు ఇక్కడ వైసీపీ వచ్చేసి మూడు వందల ముప్పై ఏడు కోట్లు, టీడీపీ వచ్చేసి రెండు వందల పంతొమ్మిది కోట్లు, జనసేన వచ్చేసి ఇరవై ఒక్క కోట్లు. సో ఈ ఈ రాజ ఈ రాజకీయ పార్టీలకి బయట కార్పొరేట్ కంపెనీల నుంచో లేదంటే వ్యక్తిగతంగా కొంతమంది అఫీషియల్గా ఈ ఎస్బీఐలో ఎలక్టోరల్ బాండ్లు కొనుగోలు చేసి వాటిని తీసుకుని వచ్చి ఆ రాజకీయ పార్టీకి విరాళంగా ఇస్తే వాళ్ళు వెళ్ళి బ్యాంక్కి రిడీమ్ చేసుకున్నారనమాట. ఎలక్టోరల్ బాండ్ అంటే ఏమీ లేదండి, ఇదిగోనయ్యా కోటి రూపాయలు ఈ బాండ్ వాల్యూ అని నీకు పేపర్ ఇచ్చాడు. నువ్వు కోటి రూపాయలు బ్యాంకుకి చెల్లించావు, బ్యాంక్ నీకు ఆ పేపర్ ఇచ్చాడు. ఈ పేపర్ నువ్వు తీసుకెళ్ళి ఏం చేస్తావు, నీకు నచ్చిన రాజకీయ పార్టీకి రాసేస్తావు. వాళ్ళు దాన్ని తీసుకొని వచ్చి ఈ బ్యాంకుకి ఇచ్చి ఆ డబ్బుని ఆ రాజకీయ పార్టీకి ట్రాన్స్ఫర్ చేస్తావు. మొత్తం లీగల్ అన్నట్టు. కానీ ఏ రకంగా లీగలు? విరాళాన్ని ఆయా కార్పొరేట్ కంపెనీలో మనుషులు ఈ పార్టీలకు ఇస్తున్నట్టు. సో అది లెక్క. దీనికి సంబంధించి ఫస్ట్ ప్లేస్లో ఉంది ఎవరో తెలుసా? వాడు అసలు ఎవడు ఎక్కడ ఉంటాడో తెలియదు. వాడి మీద రెండు వేల ఇరవై రెండు నుంచి ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టర్ దాడులు చేస్తూ ఉంది. Future gaming and hotel services అని చెప్పేసి ఒక లాటరీ బ్యాచ్ పదమూడు వందల అరవై ఎనిమిది కోట్లు డబ్బులని ఆయా రాజకీయ పార్టీలకి తరలించాడు. ఎవడ్రా వీడు, ఎక్కడ ఉంటాడు అని చెప్పేసి జనాలంతా ఎదుగుతూ ఉన్నారు. ఇంకా ఈడీ వాళ్ళు విచారణ చేస్తూనే ఉన్నారు. చూడండి, ఎవడెవడో ఫాల్తుగాడు ఇచ్చి డబ్బులు ఇస్తే అది తీసుకొని నీకేం కావాలి చెప్పడం నేను చేసి పెడుతున్నట్టు చేస్తా ఉన్నారు వీళ్ళు. Second place Mega Engineering and Infrastructure వాళ్ళు తొమ్మిది వందల అరవై ఆరు కోట్లు. మూడు Quick Supply and Chain Management నాలుగు వందల పది కోట్లు, ముంబై బేస్డ్ వీళ్ళు. వీళ్ళు కూడా అంత పెద్ద గొప్ప కంపెనీ ఏం కాదంట, కానీ అన్ని వందల కోట్లు విరాళం ఇచ్చున్నారు. నెక్స్ట్ వేదాంత లిమిటెడ్ మూడు వందల తొంభై ఎనిమిది కోట్లు, హల్దీ ఇంజనీరింగ్ లిమిటెడ్ మూడు వందల తొంభై ఎనిమిది కోట్లు, భారతి గ్రూప్ మన వైఎస్ భారతిరెడ్డి గారు కాదండి వీళ్ళు, ఈ ఎయిర్టెల్ భారతీ గ్రూప్ అంటే వాళ్ళది, సునీల్ మిత్తల్ వాళ్ళది. వీళ్ళు వచ్చేసి చూసుకుంటూ ఉన్నప్పుడు ఈయన సునీల్ మిత్తల్ వచ్చేసి ముప్పై ఐదు కోట్లు ఆయన వ్యక్తిగతంగా అన్నట్టు, రెండు వందల నలభై ఏడు కోట్లు వచ్చేసి ఈ భారతీ గ్రూప్ ద్వారా కొనుగోలు చేసినట్టు. Okay, next S L Mining and Industries రెండు వందల ఇరవై నాలుగు కోట్లు. Next Western U P Power Transmission రెండు వందల ఇరవై కోట్లు. Next Keventer Food Work and Infrastructure Limited నూట తొంభై ఐదు కోట్లు. నెక్స్ట్ మదన్లాల్ లిమిటెడ్ నూట ఎనభై ఐదు కోట్లు. ఇది ఓవరాల్గా టాప్ టెన్. ఆ నెక్స్ట్ యశోద హాస్పిటల్స్ వాళ్ళు నూట అరవై రెండు కోట్లు. తర్వాత జిందాల్ స్టీల్ నూట ఇరవై మూడు కోట్లు. తర్వాత Birla Carbon and Birla Carbon Industries నూట ఇరవై ఐదు కోట్లు. ఇక మన దగ్గర చూసుకుంటే షిరిడి సాయి ఎలక్ట్రికల్స్ లిమిటెడ్ వాళ్ళు జగన్మోహన్ రెడ్డి గవర్నమెంట్ ఇచ్చిన కంపెనీ లాగా ఉంది అది. మొన్న ఒక జనవరి పదకొండో తారీఖున ఏకంగా నలభై కోట్లు ఎలక్ట్రల్ బాండ్ కొనుగోలు చేశారు. డాక్టర్ రెడ్డిస్ రెడ్డిస్ ల్యాబొరేటరీస్ ఎనభై కోట్లు, హెటిరో గ్రూప్ అరవై కోట్లు, Navega Enterprises sorry Navega Engineering Company యాభై ఐదు కోట్లు, Divi's Laboratories Divi's Laboratories Pharma Company యాభై ఐదు కోట్లు, అరబిందో ఫార్మా యాభై కోట్లు, తర్వాత రిత్విక్ ప్రాజెక్ట్స్ ప్రైవేట్ లిమిటెడ్ నలభై ఐదు కోట్లు, My Home group ఇరవై ఐదు కోట్లు, తర్వాత భారత్ బయోటెక్ కోవాక్సిన్ మనం తయారు చేస్తారు చూసారు వాళ్ళు వాళ్ళు కూడా పది కోట్లు, తర్వాత శ్రీ చైతన్య స్టూడెంట్స్ మేనేజ్మెంట్ ఆరు కోట్లు, ఎడ్యుకేషన్ ఇన్స్టిట్యూషన్ అన్నట్టు అనుకోవచ్చు.
సో వీళ్ళంతా ఏం చేశారు? ఈ ఎలక్ట్రల్ బాండ్స్ కొనుగోలు చేసి వీటిని తీసుకెళ్ళి ఇందా నేను చెప్పినట్టుగా రాజకీయ పార్టీలకు ఇస్తే ఆ రాజకీయ పార్టీలు ఏం చేసినాయి? ఈ బ్యాంకుకి వచ్చి దానిని వైట్గా మార్చుకుని హ్యాపీగా పార్టీ కార్యక్రమానికి వాడేస్తూ ఉంది. ఇలా చూసుకుంటూ ఉన్నప్పుడు ఆల్రెడీ ఇందా చెప్పినట్టు కూడా మరలా రిమైండ్ చేస్తాను. బీజేపీ ఆరు వేల అరవై ఒక్క కోట్లు, కాంగ్రెస్ పద్నాలుగు వందల ఇరవై రెండు కోట్లు, తృణమూల్ కాంగ్రెస్ పార్టీ పదహారు వందల పది కోట్లు, బీఆర్ఎస్ పార్టీ వచ్చేసి పన్నెండు వందల పదిహేను కోట్లు, వైసీపీ వచ్చేసి మూడు వందల ముప్పై ఏడు కోట్లు, టీడీపీ రెండు వందల పంతొమ్మిది కోట్లు, జనసేన వచ్చేసి ఇరవై ఒక్క కోట్లు ఎలక్టోరల్ బాండ్స్ ద్వారా పొందినటువంటి డబ్బు. టాప్ త్రీ ఉన్నటువంటి future gaming and hotel service పదమూడు వందల అరవై ఎనిమిది కోట్లు, my mega engineering and infrastructure తొమ్మిది వందల అరవై ఆరు కోట్లు, క్విక్ సప్లై చైన్ మేనేజ్మెంట్ నాలుగు వందల పది కోట్లు. మొత్తం తీస్తే రెండు వేల ఏడు వందల నలభై నాలుగు కోట్లు ఒక టాప్ త్రీ కంపెనీస్ నుంచే ఉన్నాయి. ఇది అంతేంటి అఫీషియల్గా వీళ్ళు కాకుండానే ఇంకా కొనుగోలు చేసిన వాళ్ళు ఐటీసీ వాళ్ళు ఉన్నారు, ఎంఅండ్ఎం ఉన్నారు, తర్వాత బయోకాన్ వాళ్ళు ఉన్నారు, వీళ్ళంతా కూడా ఉన్నారు. ఈ లెక్కలు కూడా మొత్తం లెక్కలు తెస్తా పోతా ఉంటే ఎంత మూడు వందల ముప్పై ఏడు పేజీల రిపోర్ట్ మొత్తం కూడా. ఇప్పుడు దీనిలో నుంచి మళ్ళీ ఇండివిజువల్గా తీయాలి, ఏ కంపెనీ తీసుకున్న బాండ్ ఆ నెంబర్ ఏంటి, ఈ నెంబర్ని రిడీమ్ చేసుకున్న రాజకీయ పార్టీ ఏంటి, ఇలా ఆ కంపెనీ నుంచి ఏ ఏ రాజకీయ పార్టీలకి ఎంతెంత తెలియని, ఈ కంపెనీల వాళ్ళు ఆయా రాష్ట్రాల్లో రన్ చేస్తున్నటువంటి వ్యాపారాలు ఏంటి, వీళ్ళకి ప్రభుత్వం నుంచి వచ్చిన రాయితీలు ఏంటి, ల్యాండా, ట్యాక్సా, ఇంకా సబ్సిడీలా తెలియాలి. ఇలా లెక్క మొత్తం తీసుకుంటా పోతే మన భారతదేశ వ్యాప్తంగా స్వతంత్రం వచ్చిన తర్వాత మనమేమో ప్రజాస్వామ్యంలో ఉన్నామని అనుకుంటూ ఉన్నాం, బట్ యాక్చువల్గా ఉన్నదేమో కార్పొరేట్ స్వామ్యంలో. ఈ కార్పొరేట్ వాళ్ళంతా కూడా సహజ వనరులను దోచుకుపోతూ ఉంటారు. ఖాళీ ఉన్నటువంటి ల్యాండ్ని వాళ్ళకి ప్రభుత్వం విరాళంగా ఇవ్వటమో లేదన్నా సబ్సిడీ కింద ఇస్తూ ఉంటే అక్కడ మ్యాన్ పవర్ ఏమో మనది, అక్కడ వచ్చే కార్పొరేట్ వాళ్ళేమో మనకి శాలరీలు ఇస్తారు, వాళ్ళేమో భయంకర లాభాలు పెంచుకుంటా పోతూ ఉంటారు, ట్యాక్స్ ఎగ్జామ్షన్లు అవన్నీ. నిన్న మొన్న కూడా చూసానే బాబు, ఎక్కడో కానీ వారికి ఇచ్చిన లోన్లు తాలూకు ఏదైనా వాళ్ళు కట్టలేకపోతే దాన్ని వే ఆఫ్ చేసేది తొంభై వేల కోట్ల సమ్మె ఎంతో. అంటే ఈ భారతదేశంలో మా నాన్న నాతో ఒక మాట అన్నాడు, ఒరే పిచ్చోడు, నువ్వు ఎప్పుడు చూసినా సరే దేశం కోసం అంటావు, ధర్మం అంటావు, న్యాయం అంటావు, అవినీతి అరికట్టాలంటూ అంటావు, ఇలా ఉంటే ఎలా బతుకుతారా నువ్వు? నిన్ను చూస్తే నాకు భయం వేస్తుందిరా, నేను బతుకున్నాను నేను కాపాడుకుంటానరా, రేపటి రోజు నేను చనిపోతే నువ్వు కాపాడతారా, అలా ఉండకూడదురా, నువ్వు నమ్మినట్టుగా నువ్వు అనుకున్నట్టుగా ఉండదురా, రాజ్యాంగంలో ఉన్నట్టుగా చట్టాల్లో ఉన్నట్టుగా బయట జరగదురా. ప్రతి ఒక్కడు కూడా నీకేంటి నాకేంటి అన్నట్టుగా బతికే వాళ్ళే ప్రతి ఒక్కడు కూడా వాడికి ఏదో ఒక విధంగా లాభం చేకూర్చుకున్నా చూసుకునేవాడేరా. అంత నీలాగా నిజాలు చెప్పే వాళ్ళు ఉండర్రా, నిజాలు చెప్తే బతకలేవురా, ఆలోచించుకో అయ్యా అని చెప్పేసి నాకు ఎన్నో సందర్భాలు చెప్పాడు మా నాన్న. ఈరోజు నాకు అదే అనిపిస్తా ఉంది. అబ్బా ఎంత గొప్ప కంపెనీ అనుకుంటే వాడెందుకు ఎలక్ట్రల్ బాండ్స్ ద్వారా తీసుకెళ్ళక ఆయా కంపెనీ ఆయా రాజకీయ పార్టీ కూడా విరాళం ఇవ్వాలి అసలు? ఏంటి నువ్వు గవర్నమెంట్ ట్యాక్స్ కడుతున్నావుగా, నీ దగ్గర పనిచేసే వాళ్ళకి జీతాలు ఇస్తున్నావుగా, ఇంకేంటి? అండ్ నీకు లాభాలు వస్తే టూ పర్సెంట్ వచ్చేసి కార్పొరేట్ సోషల్ రెస్పాన్సిబిలిటీ కింద సామాజిక బాధ్యతలో భాగంగా సమాజ సేవ కూడా చేస్తున్నావు కదా.
రాజకీయ పార్టీకి అసలు ఎందుకు విరాళం ఇవ్వాలి నువ్వు? ఎందుకంటే వీడేదైనా తప్పులు చేసినా, వీడి మీద ఇన్కమ్ ట్యాక్స్, సిబిఐ, ఈడీ దాడులు జరిగినా, వీడి దగ్గర అధిక మొత్తంలో డబ్బు పట్టుబడినా, తేడాగా ఏదైనా ట్రాన్సాక్షన్స్ ఉన్నా, ఆల్రెడీ వాడు పలానా పార్టీకి విరాళం ఇచ్చున్నాడు అంటే చూస్తున్నాడు వదిలేయండి అంటారు అని, నువ్వు చేసే అన్యాయాలన్నీ మోసాలని చూస్తున్నట్టుగా ఉంటారు అని, రేపటి రోజు నీకు శిక్ష పడాల్సి ఉన్నప్పుడు ప్రభుత్వం సైడ్ నుంచి వాదించినటువంటి లాయర్ గారు రిమైనింగ్లు కానీ చూస్తున్నట్టుగా ఉంటారు అని. మా కర్మ కాకపోతే స్వతంత్రం సాధించుకుని చెప్పేసి ఆగస్టు పదిహేను సంబరాలు చేసుకుంటాం, జనవరి ఇరవై ఆరు వచ్చేసి రిపబ్లిక్ డే సంబరాలు చేసుకుంటాం, నవంబర్ ఇరవై ఆరు రాజ్యాంగ దినోత్సవం చేసుకుంటా ఉంటాం. కానీ రాజ్యాంగ ఫలాలు మాకు పూర్తిగా అందవు. మేము తప్పులు చేస్తున్నా ఒళ్ళంతా గొల్ల కొట్టుడు కొడతారు ఈ పోలీసులు. అదే ఈ పొలిటీషియన్స్ లేదంటే బడా బడా బాబులో ఘోరాతి ఘోరమైనటువంటి దోపిడీలు చేసినా ఇంకా ఏదేదో చేస్తూ ఉన్నా వాళ్ళని మాత్రం విఐపీలాగా ట్రీట్ చేస్తూ ఉంటారు. ఏంద్రే అంటే ప్రజాస్వామ్యం. ఎందుకురా అంటే నువ్వు ఓటు నమ్ముకున్నావురా, వాడు కొనుక్కున్నాడురా, కొనుక్కున్నాడు వాల్యూరా అని చెప్పేసి. ఇలా చెప్పుకుంటూ పోతే ఎమోషన్ వస్తుందండి. చాలా చాలా చెప్పేలా ఉన్నాను. బట్ ఒక్కటి మాత్రం నిజమండి, నిజమే మా నాన్న అన్నట్టు నాలాంటివి నా దేశం అండ్ నేను అసలు ఏ తప్పు చేయను, నీతి న్యాయం ధర్మం ఉంటా, అలాగే ఉంటా, చచ్చేవరకు అలాగే ఉంటా. కానీ ఇలా ఉంటూ ఉన్నటువంటి వాళ్ళు ఇదిగో ఇటువంటి చూసినప్పుడు తట్టుకోలేరండి. వేల కోట్లేంటి కార్పొరేట్ కంపెనీలు పట్టకెళ్ళిపోయి ఆయా రాజకీయ పార్టీలు విరాళాలు ఇవ్వటం ఏంటి? ఆ చెత్తనా కొడుకులు వచ్చి మరలా మన దగ్గర ఓట్లని పనికి మళ్ళీ కొంతమంది వెధవల చేత కొనటం ఏంటి? మన పెత్తనా కొడుకులు మళ్ళీ కొంతమంది అమాయకులకు మళ్ళీ అమ్ముకోవటం ఏంటి? ఎవడ్రా ఈరోజు గెలుస్తున్న నాయకుల్లో మంచోడు? ఓటు నమ్ముకోకండ్రా, వ్యాపారం ఇదంతా ప్రజాస్వామ్యం కాదురా. బాధేస్తుంది నిజంగా నాకైతే. సో రేపు పద్దెనిమిదో తారీఖున ఈ ఎస్బీఐ ఏం చెప్తుందో చూద్దాం. ఏ కంపెనీ ఎన్ని బాండ్లు కొనుగోలు చేసింది, ఏ కంపెనీ ఏ రాజకీయ పార్టీకి ఎన్ని బాండ్లను ఇచ్చింది, ఏ రాజకీయ పార్టీ వచ్చేసి ఏ కంపెనీ దగ్గర నుంచి వచ్చి ఎంత మొత్తం విరాళాలు సేకరించేయండి, ఆ డీటెయిల్స్ కనుక బయటకు వస్తే ఆయా కంపెనీలు ఏ ఏ రాష్ట్రాల్లో ఉన్నాయి, ఎంతంత ఏ రకం లబ్ధి చేకూర్చండి తెలుసుకుంటే అప్పుడు అప్పుడు నిజమైన ప్రజాస్వామ్యం అని చెప్పేసి నేను నమ్ముతా.